ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కర్కాటక రాశి వారు కోట్లు గడించబోతు ఉన్నారు. ఇక మీకు అన్ని శుభాలే. నమ్మలేని రాజయోగం మీ జీవితంలో పట్టబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కర్కాటక రాశి వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయండి. ఈ కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయంలో మంచి మార్పులు అయితే కనిపిస్తున్నాయి. వీరి జీవితంలో ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే అధిగమించే ప్రయత్నాన్ని కూడా వీరు చేస్తారు. ఒక విషయంలో మీకు డబ్బు మీ చేతికి అయితే అందుతుంది. ఒక శుభవార్త మీలో ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుందండి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. శివుడిని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించని ఫలితాలు వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. అవసరానికి తోటివారి సహాయం మీకు అందుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తును కూడా ఇస్తాయి. దుర్గారాధన మీకు మంచి ఫలితాన్ని కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వీరు చేపట్టిన పనులలో విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అన్ని విషయాల్లోనూ కూడా విజయం మిమ్మల్ని వరిస్తుంది. చిత్తశుద్ధితో చేసే పనుల కారణంగా అంతా కూడా మంచి జరుగుతుంది. చంచల నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు కనుక ఈ విషయంలో మీరు జాగ్రత్త. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మాట విలువను కాపాడుకోవాలి. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకండి. నవగ్రహ ధ్యానం మీకు ఎంతో శుభాన్ని కూడా ఇస్తుంది. విజయావకాశాలు చాలా మెండుగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సూచితం.
సమాజంలో మంచి పేరును కూడా మీరు సంపాదిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. హనుమత్ ఆరాధన మంచి ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. ఈ కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. మొదటి భాగంలో నరాలు లేదా చర్మానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చినట్లయితే అవి ఈ సమయంలో నయమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి సమయం మంచి రాబడి కూడా లభిస్తుంది. మరియు కొత్త వ్యాపారాన్ని ఆరంభించడానికి లేదా దానిలో డబ్బును పెట్టుబడిగా పెట్టడానికి ఇది మంచి సమయం అయితే అవుతుంది. మీ వ్యాపారంలో మెరుగైన వృద్ధి అనేది మీరు చూడబోతున్నారు. మీకు ఈ నెల వ్యాపార విస్తరణకు కొత్త ఒప్పందాలు చేసుకోవడం లేదా వ్యాపారంలో కొన్ని అనుకూలమైన మార్పులు చోటు చేసుకోవడం కూడా జరుగుతుంది. విద్యార్థులు కోరుకున్న సంస్థలలో ప్రవేశాలు పొందడంతో విద్యార్థులకు చాలా మంచి సమయం అయితే ఉంటుంది. మరియు విదేశాలలో ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెలలో వారి యొక్క ప్రవేశానికి సంబంధించినటువంటి శుభవార్త కూడా లభిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి కమ్యూనికేషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. మీ యొక్క నిర్లక్ష్యం లేదా అజాగ్రత్త కారణంగా విలువైన పత్రాలు పోగొట్టుకోవడం కానీ, అవకాశాలు చేజార్చుకోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం అనేది ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా 1కి 4 సార్లు కష్టపడవలసి వస్తుంది. స్నేహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో ప్రవేశము ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్న నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో సైతం రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైన అభిమానం అయితే ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ రాశివారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించవు. పట్టువిడుపు లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వం కూడా ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా అధికంగా వీరు నష్టపోయే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏ మాత్రమూ సంబంధం లేని విషయాలు ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారి యొక్క మనోభావాలను ఇట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా స్పష్టంగా వీరు గుర్తుపెట్టుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వీరికి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యములనైనా సరే చేయగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారు ఈ సమయంలో చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశికి చెందిన వారిపైన చంద్రగ్రహ ప్రభావం అనేది ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజుగా అవుతుంది. దీనితో పాటుగా గురువారం మరియు ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. ఈ రాశికి చెందిన వారికి భాగ్యశీలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వీరికి ఎంతో మేలు. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతనిస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లు నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు రంగు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి. మరియు వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని అందించండి. చూసారు కదా కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.